Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక కమ్మనైన రోటి పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. మీరు ఎప్పుడైనా ఉల్లి రోటి పచ్చడి తిన్నారా అండి? తినకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మన నోటికి ఎప్పుడైనా కమ్మ కమ్మగా కారం కారంగా తినాలి అనిపించినప్పుడు, మన ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, ఓన్లీ ఉల్లిగడ్డలే ఉన్నప్పుడు ఇలా ఉల్లిపాయతోని రోటి పచ్చడి చేసుకొని వేడి వేడిగా అన్నంలో వేసుకొని కానీ, రొట్టెలు చేసుకున్నప్పుడు అందులో ఈ పచ్చడి వేసుకొని కానీ తిని చూడండి. ఎంత రుచిగా ఉంటుందంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడికి జొన్న రొట్టెలు అయితే మంచి బెస్ట్ కాంబినేషన్ అండి. ఎందుకంటే జొన్న రొట్టెలోకి ఈ ఉల్లి పచ్చడి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మంచిగా ఒక రొట్టె కానీ రెండు రొట్టెలు కానీ పెట్టుకొని అందులో ఇంత ఉల్లిగడ్డ కారం, అదేనండి ఉల్లిగడ్డ పచ్చడి, ఉల్లిగడ్డ పచ్చడి వేసుకొని ఇక జొన్న రొట్టెలు నంచుకొని తింటుంటే అబ్బబ్బబ్బా! ఇక దాని టేస్ట్ ముందు ఇక ఏది కూడా పనికిరాదు అనిపిస్తుంది అండి. అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసం మనకు మెయిన్ కావాల్సింది ఉల్లిగడ్డలు. చూస్తున్నారుగా, ఇలా ఆనియన్స్ అయినా ఉల్లిగడ్డ అయినా ఒకటే కదా. ఇలా మంచిగా ఉల్లిగడ్డలు తీసుకొని పైన పొట్టు తీసి వాటర్లో మంచిగా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు రోల్ అనేది నీట్గా కడుక్కున్న తర్వాత ఆ రోట్లో ఇంత జీలకర్ర వేసి మంచిగా దంచుకోవాలి. రోల్ అనేది నీట్గా కడుక్కొని మంచిగా ఇలా మనం తడి లేకుండా తుడుచుకొని అందులోనే ఇంత జీలకర్ర వేసి దంచుతుంటే ఇక జీలకర్ర అనేది ఎందుకు మెత్తగా కాదు చెప్పండి. ఇక మన చేతికి, ఆ రోలుకు, ఈ రోకల బండకు మూడిటికి పని చెప్పాల్సిందే. ఈ మూడిటికి పని చెప్తేనే కదా మనకు పచ్చడి అనేది మంచిగా రెడీ అయిపోయేది. ఎంతైనా రోటి పచ్చడి రోటి పచ్చడేలేండి. ఇంత రోటి పచ్చడి వేసుకొని తింటే దాని టేస్ట్ ముందు ఏది కూడా పనికిరాదండి. మనం మిక్సీలో ఎంత టేస్ట్గా రుబ్బినా కానీ ఈ టేస్ట్ అనేది రాదండి. ఎందుకంటే మనం రోటి పచ్చడి అనేది అంత టేస్ట్గా ఉంటుంది. మీలో ఎంతమందికి మరి రోటి పచ్చళ్ళు ఇష్టమో కింద కామెంట్ చేయండి. రోటి పచ్చడి ఇష్టం పడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి ఈ రోజులలో. రోటి పచ్చడి అంటే అందరికీ ఇష్టమే, కానీ నూరుకోవడమే పెద్ద కష్టం అని చెప్పి నూరుకోకుండా మిక్సీలో నూరుకుంటున్నారు. కానీ రోటి పచ్చడి మంచిగా మనం ఒక పది నిమిషాలు కష్టపడి నూరుకున్నాం అనుకోండి, ఎంతో రుచికరమైన మన రోటి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. మీతో మాట్లాడే లోపే మన జీలకర్ర కూడా మంచిగా మెదిగిపోయింది. మీరు గమనించారా జీలకర్ర మెదిగిందని చెప్పి ఉల్లిగడ్డలు కూడా ఒక్కొక్కటి వేసి దంచుతున్నాను. ఉల్లిగడ్డలన్నీ కూడా ఒక్కసారి వేసి దంచొచ్చుగా, ఇలా ఒక్కొక్కటి వేసి దంచుతున్నది అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. అన్నీ ఒక్కసారి వేసి దంచొచ్చండి, కానీ అన్నీ ఒక్కసారి వేసినప్పుడు మొత్తం కూడా ఇలా దంచేటప్పుడు మొత్తం చిల్లి ఆడొక ఉల్లిగడ్డ ఈడొక ఉల్లిగడ్డ పడుతుంది. అలా కాకుండా ఇలా ఒక్కొక్క ఉల్లిగడ్డ వేసి మనం రోకలి బండతో దంచామనుకోండి తొందరగా మెదిగిపోతాయి అన్నమాట. చూస్తున్నారుగా, ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ అన్ని ఉల్లిగడ్డలు కూడా వేసుకొని మంచిగా ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా దంచేటప్పుడు మొత్తం కూడా చిల్లిపోతుంటాయి. అందుకోసం నెమ్మదిగా ఒక్కొక్క ఉల్లిగడ్డని ఇలా మొత్తం మంచిగా కచ్చపచ్చగా దంచామనుకోండి, తర్వాత మనం నూరుకోవడం ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా దంచడం వల్ల మన చేతులకు కూడా మంచి ఎక్సర్సైజ్ అవుతుందండి. మనం రోటి పచ్చడి మనకు రుచే వస్తుంది అనుకుంటాం, కానీ మన బాడీకి కూడా మంచి ఎక్సర్సైజ్ అవుతుందండి. ఇలా పచ్చడి నూరేటప్పుడు మన చేతి కండరాలన్నీ కూడా కదిలి మనకు మంచి ఎక్సర్సైజ్ అవ్వడంతో పాటు మనకు రుచికరమైన పచ్చడి కూడా వస్తది. ఏదైనా కష్టపడి నూరుకున్నప్పుడు మనకు పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటది. అదే కష్టపడకుండా రోట్లో కాకుండా మిక్సీ జార్లో నూరామనుకోండి అంత రుచి వస్తుందా మీరే చెప్పండి. మిక్సీ జార్లో నూరిన పచ్చడి మిక్సీ జార్లో నూరిన పచ్చడి లెక్కనే ఉంటదండి. అదే రోట్లో నూరిన పచ్చడి రోట్లో నూరిన పచ్చడి లెక్కనే ఉంటది. అంత టేస్ట్ ఉంటదన్నమాట.
మీతో మాట్లాడే కొద్దీ పచ్చడి కూడా మనకు మంచిగా కచ్చపచ్చగా మెదిగిపోయింది. అలా మెదిగిపోయిన తర్వాత అందులో కొంచెం పసుపు, అలాగే ఉప్పు వేయండి. ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. సరిపోకపోతే రోట్లో నూరేటప్పుడే కదా మళ్ళీ కొంచెం నాకి చూసి మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. ఇలా ఉప్పు, పసుపు వేసిన తర్వాత మళ్ళీ మంచిగా దంచండి. దంచితే కొద్దీ మనకు ఆ ఉప్పు, పసుపు అంతా కూడా మన ఉల్లిగడ్డలకు మంచిగా పడుతుందన్నమాట. అలా కొద్దిగా దంచిన తర్వాత కారం కూడా వేసుకోండి. కారం కూడా చూసుకొని వేసుకోండి. ఎందుకంటే ఉల్లిగడ్డలు కదండి, అందుకోసమే కారం కొంచెం బాగా స్పైసీగా కావాలి మీకు అనుకుంటే మాత్రం కారం కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు. వద్దనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కానీ తక్కువగా వేసుకున్నా, ఎక్కువగా వేసుకున్నా మనం ఇలా దంచేటప్పుడు నాకుతూనే ఉంటాం కదా మధ్య మధ్యలో. అలా నాకుతుంటే మనకు తెలిసిపోతూనే ఉంటుంది. ఏదైనా సరిపోకపోతే మళ్ళీ ఇంత వేసుకొని మళ్ళీ మంచిగా నూరుకోవచ్చు. ఆ కారం, ఉప్పు అలాగే పసుపు వేసిన తర్వాత ఇక మన చేతిలో కొంచెం ఎక్కువనే పని చెప్పాలండి. ఇంతసేపు కొంచెం నెమ్మదిగా అవి మెదగాలని చెప్పి కొంచెం నెమ్మదిగానే దంచాము. కానీ ఇప్పుడు మాత్రం కొంచెం ఫాస్ట్గానే దంచాలి. అదేనండి, ఫాస్ట్గా నూరాలి. ఇంతసేపు ఏం దంచినాం, ఇప్పుడేమో నూరాలి. ఎందుకంటే ఇప్పుడు ఇది మెదగాలంటే కొంచెం మంచి కష్టపడి నూరాల్సిందే కదా. అలా నూరామనుకోండి మనకు ఉల్లిగడ్డలు అనేవి మంచిగా మెదిగిపోతాయి అన్నమాట. అలా మెదగడం వల్ల పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. మనకి ఎంతైనా కూరగాయలు లేకుండా ఇంట్లో ఉన్న ఉల్లిగడ్డలతో కూడా పచ్చడి చేసుకొని తింటే ఆ రుచి ఎంత బాగుంటుందో చెప్పండి. రోజు మనం కూరగాయలు వండుకొని తింటాము. కానీ మనం ఏదైనా రొట్టె చేసుకున్నా కానీ, వేడివేడిగా అన్నం వండుకున్నప్పుడు కానీ, అబ్బా ఈ కూరతో రోజు తింటున్నాం, కొంచెం కారం కారంగా కొంచెం డిఫరెంట్గా ఏదైనా పచ్చడి ఉంటే బాగుండు అనిపించినప్పుడు ఈ పచ్చడిని వేసుకొని తిని చూడండి వేడివేడిగా అన్నంలో కానీ. మీరు రొట్టెలు ఇక సాయంత్రం పూట చాలామంది చపాతీ చేసుకుంటారు, అలాగే జొన్న రొట్టెలు చేసుకొని తింటూనే ఉంటారు. అలాంటప్పుడు మంచి కారం కారంగా ఆ రొట్టెలో పెట్టుకొని తినాలి అనిపించినప్పుడు ఇలా మంచిగా ఉల్లిగడ్డ పచ్చడి పెట్టుకొని తిని చూడండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే అబ్బబ్బా! చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. మీతో మాట్లాడే కొద్దీ పచ్చడి కూడా మంచిగా మెదిగిపోతుంది. చూస్తున్నారుగా. పచ్చడి మెదిగేలోపు మీ అందరికి ఒక విషయం చెప్పానా అండి. మేము చిన్నగున్నప్పుడు సాయంత్రం మా మమ్మీ రోజు జొన్న రొట్టెలు చేసేదండి. సాయంత్రం ఆ జొన్న రొట్టెలు తిన్న తర్వాత మళ్ళీ మిగిలిన జొన్న రొట్టెని మనం మార్నింగ్ కూడా తినేటోళ్ళమండి. ఎందుకంటే మార్నింగ్ ఇంకా టేస్ట్గా ఉండేవి జొన్న రొట్టెలు అనేవి. ఇలా మార్నింగ్, సాయంత్రం రోజు జొన్న రొట్టెలు తినేవాళ్ళము. ఆ జొన్న రొట్టెలు చేసిన ప్రతిసారి కూడా మా మమ్మీ ఈ ఉల్లిగడ్డ కారం కంపల్సరీ చేసేదండి. ఈ ఉల్లిగడ్డ కారం పెట్టుకొని ఆ జొన్న రొట్టెలు తింటుంటే అబ్బబ్బబ్బబ్బా! ఇక చెప్పడం కంటే ఒక్కసారి తింటే దాని రుచి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకే తెలుస్తుంది అనమాట, అంత రుచిగా ఉంటుంది. ఇక మిగిలిన మనకు ఉల్లిగడ్డ పచ్చడి ఉంటుంది కదండి. ఇంకా వేడి వేడిగా అన్నం ఉన్నప్పుడు ఆ అన్నంలో ఈ ఉల్లిగడ్డ పచ్చడి వేసుకొని తింటుంటే ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. మనకు అన్నం చల్లారిన తర్వాత ఈ ఉల్లిగడ్డ పచ్చడి వేసుకొని తినడం కంటే వేడి వేడిగా ఉన్నప్పుడే ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. మంచి టేస్ట్ ఉంటుంది ఈ ఉల్లిగడ్డ పచ్చడి అనేది, అంత బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ వీలుంటే మీ ఇంట్లో రోలుంటే మాత్రం కంపల్సరీ ఇలా రోట్లో ఈ ఉల్లిగడ్డ పచ్చడి కంపల్సరీ నూరుకోండి. అలాగే మీ అందరి ఇళ్ళలో ఎవరింట్లో ఇప్పటికీ రోలుందో కింద కామెంట్ చేసి చెప్తారా అండి? ఎందుకంటే రోలున్న ఇంట్లో చాలా వరకు తగ్గిపోయాయి కదా.
ఎవరో ఒకరి ఇండ్లలో రోలనేది, అది కూడా పెద్ద రోలనేది ఉంటుంది కదా! చిన్న రోలంటే అందరి ఇండ్లలో ఉంటాయి. ఎందుకంటే మనం టీ చేసేటప్పుడు అందులో కొంచెం ఏలక్కాయ, లవంగాయ ఇలా దంచేసుకోవడానికి, లేకపోతే అల్లం దంచేసుకోవడానికి చిన్న రోళ్ళనేవి కంపల్సరీ ఉంటాయి. కానీ ఇలాంటి పెద్ద రోళ్ళు ఎవరింట్లో ఉందో కింద కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే ఈ రోళ్ళనేవి చాలా వరకు తగ్గిపోయాయి కదా ఇంట్లో ఉండడం. మనకు ప్రతి ఒక్కరి ఇంట్లో మిక్సీ అనేది కంపల్సరీ ఉంటది. కానీ ఈ రోలయితే కంపల్సరీ ఉండాలని రూల్ ఏం లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్లేస్ లేక కొంతమంది పెట్టుకోవడానికి ఇలా ప్లేస్ ఉండాలి కదండీ! రోలు పెట్టుకోవడానికి ప్లేస్ లేక, అలాగే రోటి పచ్చడి చేయడం రాని వాళ్ళు కూడా ఇంట్లో ఇలా రోలు అనేది పెట్టుకోరండి. కానీ రోటి పచ్చడి మీద ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ఇంట్లో రోలనేది ఏదో ఒక మూల పెట్టుకునే ఉంటారు. ఎందుకంటే రోటి పచ్చడి అంటే అంత ఇష్టపడతారనమాట. ఇక రోటి పచ్చడి ఇష్టపడే వాళ్ళు ఇగ రోలు ఇంట్లో ఎందుకు ఉంచుకోరు చెప్పండి? అలాంటి వాళ్ళు మన కింద కామెంట్ చేసి మా ఇంట్లో కూడా రోలుంది, మేము కూడా రోటి పచ్చడి నూరుకుంటాం అని కింద కామెంట్ చేసి చెప్తారా? ఇలా మనం ముచ్చట చెప్పుకునే లోపే మన పచ్చడి కూడా మంచిగా మెదిగిపోయింది. చూస్తున్నారుగా మంచిగా కచ్చపచ్చగా మంచిగా మెదిగింది కదా! చూస్తే ఎంత మంచి కలర్‌ఫుల్‌గా ఉందో కదా! ఇప్పుడే అన్నంలో పెట్టుకొని తినాలనిపిస్తుంది. అంత బాగా ఉంది కదా! ఇలా ఉంటే మనకి ఎప్పుడెప్పుడు తినాలిరా అనిపిస్తదండి. ఏ పచ్చడైనా సరే మనం చూసేటప్పుడు మనకు సగం కడుపు నిండిపోవాలి. అబ్బా! అక్కడ తినడం కంటే కూడా మనం చూసినప్పుడు కడుపు నిండిపోయేటట్టు మంచి కలర్‌ఫుల్‌గా ఉందనుకోండి, ఆ పచ్చడి మంచి రుచిగా ఉన్నట్టనమాట. ఇప్పుడు ఈ పచ్చడి కూడా మంచి కలర్‌ఫుల్‌గా రెడీ అయిపోయింది కదా! మీరు ఎప్పుడైనా రోట్లో పచ్చడి నూరిన తర్వాత రోల్ని ఇలా గీకి గీకి మరీ ఎత్తుతారా చెప్పండి? ఎవరైనా సరే అండి, రోట్లో పచ్చడి నూరిన తర్వాత రోట్లో ఉన్న గింత మన పచ్చడిని కూడా వేస్ట్ చేయకుండా చేయితోని గీకి గీకి ఎత్తుతాం కదా! ఎందుకంటే అలా గీకిన పచ్చడి ఇంకా రుచిగా ఉంటదని చెప్పి ఇలా పచ్చడి మొత్తం కూడా నీట్‌గా ఎత్తుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి తాలింపు చేసుకుందాము. తాలింపు చేసుకోవడం కోసం చిన్న మూకుడు అనేది గ్యాస్ మీద పెట్టి దాంట్లో ఒక రెండు స్పూన్ల నూనె వేయండి. ఆ నూనె మంచిగా హీట్ అయిపోయిన తర్వాత అందులోకి ఇంత మినపప్పు, అలాగే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర ఇలా ఈ మూడు వేసి మంచిగా ఆయిల్‌లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇలా ఎండుమిర్చి రెండు మూడు వేయడం వల్ల పచ్చడి తినేటప్పుడు ఇలా మధ్య మధ్యలో ఎండుమిర్చి తగులుతుంటే చాలా బావుంటది కదా! అందుకోసమే రెండు మూడు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. మనం వేసిన ఎండుమిర్చి ఆయిల్‌లో ఫ్రై అయ్యేటప్పుడే కరివేపాకు కూడా వేసుకొని, ఇలా మనం ముందుగా నూరి పెట్టుకున్న పచ్చడిలోకి ఈ తాలింపంతా కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తాలింపంతా కూడా వేసిన తర్వాత ఆ తాలింపంతా కూడా మంచిగా మన పచ్చడికి బాగా పట్టేట్టు కలుపుకోవాలి. అలా కలుపుకున్నామనుకోండి, ఆ తాలింపంతా కూడా మంచి పచ్చడికి పట్టేసి పచ్చడి చాలా రుచిగా ఉంటదనమాట. చూస్తున్నారుగా మనకు రోట్లో నూరుకోవడం వల్ల మంచి బెనిఫిట్ అంటే ఏంటిది చెప్పనా అండి? మనకి ఎలా కావాలంటే అలా నూరుకోవచ్చు. కచ్చా పచ్చాగా కావాలంటే కచ్చా పచ్చాగా నూరుకోవచ్చు. మెత్తగా కావాలంటే మెత్తగా నూరుకోవచ్చు. కానీ మిక్సీ జార్‌లో నూరుకున్నప్పుడు మాత్రం ఆ బెనిఫిట్ అస్సలే ఉండదండి. మనం మెత్తగా నూరుకున్నా, కచ్చపచ్చగా నూరుకున్నా గానీ అది మెత్తగా అవ్వాల్సిందే. మనం ఎంత కచ్చపచ్చగా రుబ్బుకోవాలని చూసినా గానీ, మనం అటు ఇటు చేసేసరికి కొంచెమైనా మెత్తగా అయిపోతది. పచ్చడి కూడా అంత రుచిగా ఉండదండి. కానీ మనం రోట్లో నూరుకున్న ఈ ఉల్లి రోటి పచ్చడి ఎంత బావుంటదోనండి. వేడి వేడిగా జొన్న రొట్టెలు చేసుకున్నప్పుడు ఈ పచ్చడి ఏసుకొని తిని చూడండి, ఎంత బావుంటదో మరి మీకే తెలుస్తది.